అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part thirty three. Fresh అయ్యి కిందకి వచ్చిన అంజుని చూసి మమ్మా వెరీ హంగ్రీ అంటూ స్టమక్పై చెయ్యి పట్టుకొని చూపిస్తుంటే బాధగా అనిపించి పాపని ఎత్తుకొని, అదేంటి బేటా నువ్వు తినలేదా? నో మమ్మా, నాకు నువ్వు తినిపిస్తేనే తినాలనిపిస్తుంది, అందుకే తినలేదు. సారీ బేటా, నేనేమైనా కుక్ చేసి తీసుకొస్తాను. ఓకే మమ్మా అంటూ ఆదిత్రిని తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది అంజు. ఇక ఫ్రిడ్జ్లో నుండి వెజిటేబుల్స్ తీసి కట్ చేసి కిచిడీ చేసింది. మమ్మ గార్డెన్లో ఆడిపిస్తూ తినిపించవా అని ముద్దుగా అడుగుతుంటే ఇక మార్నింగ్ నుండి తనతో టైం స్పెండ్ చేయలేదు కాబట్టి ఇక అడగగానే తనని తీసుకొని గార్డెన్లోకి వెళ్ళింది అంజు. ఇక్కడ హర్ష ఫ్రెష్ అయ్యి వచ్చి సీరియస్గా వర్క్లో పడతాడు. అంజుని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది ఆదిత్రి. ఇక పాపతో పాటు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఆయాసం వచ్చి కౌచ్లో కూలబడుతుంది. అంతలో ఆమె కళ్ళు ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళ మీద పడగానే నమ్మలేనట్లుగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది అంజు. ఆ దృశ్యాన్ని చూస్తున్నంతసేపు ఒంట్లో వణుకు పుడుతుంది అంజలికి. ఇక ఆమెకు కోపం కట్టలు తెంచుకుంటే అక్క నుండి దివి అర్జున్ వైపు కదిలాయి ఆమె అడుగులు. అంజు దగ్గరికెళ్ళి దివి అంటూ అరుస్తుంది. ఇక క్షణంలో అతన్ని హత్తుకున్నదల్లా అర్జున్ని వదిలి వెనక్కి జరుగుతుంది దివి. అర్జున్ కన్నింగ్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలేం చేస్తున్నావు దివి? ఈ విషయం మీ భయ్యాకి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసు కదా? అయినా ఎందుకు ఇదంతా? ఆల్రెడీ మీ అక్క చేసిన పనికి ఇన్నేళ్లుగా మీ భయ్యా శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు. మళ్ళీ నువ్వు కూడా అదే తప్పు చేస్తానంటావేంటి? నువ్వు అర్జున్ని మర్చిపోదివి. ఈ విషయం గనక భయ్యాకి తెలిస్తే ఖచ్చితంగా చంపిస్తాడు. ప్లీజ్ బాబీ, అలా అనకు, నీకు దండం పెడతాను. అతన్ని మర్చిపోవాలంటే నా ప్రాణమే పోవాలి గాని నా మెదడులో నుండి అతడిని తీసేయడం నా వల్ల కాదు. నా ప్రతి అణువులో నిండిపోయి ఉన్నాడు అర్జున్ అంటున్న దివి మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంది అంజు. మరి ఈ విషయాన్ని మీ భయ్యాకి చెప్పి ఒప్పించుకొని పెళ్లి చేసుకో. ఇలా దొంగచాటుగా కలిసి ఎన్ని రోజులు మీ భయ్యాన్ని మోసం చేస్తావు? ఈ విషయం మా భయ్యాకి తెలిస్తే నన్ను చంపేస్తాడు బాబీ. మరి ఎలా? ఎప్పుడో ఒకప్పుడు తెలియాల్సిందేగా. టైం వస్తే అదే తెలుస్తుంది బాబీ. ఇప్పుడు నా ప్రేమ అర్జున్ యాక్సెప్ట్ చేయలేదు. తను యాక్సెప్ట్ చేస్తే భయ్యాకి చెప్పి ఎలాగోలా ఒప్పిస్తాను, కానీ నేనంటే అర్జున్ ఇష్టం లేదు అంటున్నాడు. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో నేను భయ్యాకి చెబితే ఎటు కాకుండా పోతుంది నా జీవితం. భయ్యాకి కోపం వచ్చి నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఈ విషయాన్ని భయ్యాకి చెప్పొద్దు బాబీ. ఈ ఒక్క విషయం దాచి నన్ను కాపాడు ప్లీజ్ బాబీ అంటున్న దివి మాటలకి నీకు అర్థం కావట్లేదు దివి, ఈ విషయం మీ భయ్యాకి తెలిస్తే ఏమవుతుందో? మీ భయ్యాని చూస్తున్నా నాకే ఇంత భయంగా ఉంటే అసలు నీకేం అనిపించట్లేదా? అసలు మీ విషయం గుర్తొస్తేనే I can't. అలాంటిది అసలు ఎలా దివి? ఏమో బాబీ, నేను అర్జున్తోనే పెరిగాను కాబట్టి నాతో పాటు నా ప్రేమ కూడా పెరిగి పెద్దయింది. ఇప్పుడు మా భయ్య తిడతాడనో కొడతాడనో వాడిని మర్చిపోగలనా? అంత శక్తి ప్రేమకు ఉందంటావా బాబీ? ప్రేమించడం మాత్రమే తెలుసు, ప్రేమని మర్చిపోవడం నా వల్ల కూడా సాధ్యం కాదు. చెప్పానుగా బాబీ, నా నర నరాల్లో అర్జున్ ప్రాణం పోసుకున్నాడు. ఇప్పుడు అతన్ని మర్చిపోవాలంటే నా ప్రాణం పోవాలి, కానీ నా మనసులో నుండి తీసేయడం నా వల్ల కాదు. ప్లీజ్ బాబీ, నా ప్రేమను నన్ను కాపాడు, నీకు దండం పెడతాను. ఈ విషయం మా భయ్యాకి చెప్పకు అని అంజు చేతులను పట్టుకుంటుంది దివి. అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదు అంజుకి. తర్వాత పరిస్థితులు గుర్తు చేసుకుంటేనే ఒంట్లో వణుకు పుడుతుంది. ఈ పిల్లనేమో అతడు లేకుండే చచ్చిపోతా అంటుంది. అసలు ఏం చేయాలి అన్న ఆలోచనలు చుట్టుముట్టి అదిత్రిని మర్చిపోయింది అంజు. ఇక పాప గురించి మర్చిపోయి మైండ్ అంతా బ్లాంక్ అయిపోతే ఇంట్లోకెళ్ళింది ఆలోచించుకుంటూ. హాల్లో కూర్చొని ఆలోచనలో పడింది అంజు. ఆదిత్రి పరిస్థితి చూద్దాం. అలసిపోయి కౌచ్లో కూర్చున్న అంజు ఆమెను వదిలి స్విమ్మింగ్ పూల్ సైడ్ వెళ్ళింది ఆదిత్రి. ఇక అప్పుడే లోపలికి వస్తున్న ఐషు పూల్ దగ్గర ఆదిత్రిని చూసి, ఏంటిది ఒక్కతే ఉంది, దీన్ని చూసుకునే వర్కర్ ఎక్కడా? అంజుని హర్ష భార్యగా చూడలేకపోతుంది పాప, అందుకే వర్కర్ అనింది. బావను దీన్ని ఎలా వేరు చేయాలబ్బా అని ఆలోచిస్తూ, అబ్బా మంచి ఐడియా వచ్చింది, దీన్ని అప్లై చేస్తే అని ఈవిల్ థాట్ రాగానే పాప ఫేస్లో ఈవిల్ స్మైల్ కూడా వస్తుంది. వెంటనే అనుకున్నదే తడవుగా పక్కన ఎవరున్నారా లేరా అని చుట్టూ తిరిగి ఒక లుక్ వేసి మెల్లగా అక్కడి నుండి అడుగులో అడుగేసుకుంటూ పూల్ దగ్గర ఆడుకుంటున్న పాపని మెల్లగా స్విమ్మింగ్ పూల్లోకి నెట్టేసి అక్కడి నుండి నన్ను ఎవరు చూడలేదుగా, మెల్లగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఇక్కడ ఆదిత్రి నీళ్ళలో పడి కొట్టుకుంటుంటే వచ్చిన రాక్షసి మాత్రం అక్కడి నుండి వచ్చిన దారిలోనే వెళ్ళిపోయింది. హర్ష కాల్ మాట్లాడి కిందకొచ్చాడు. హాల్లో కూర్చున్న అంజలిని చూశాడు. నువ్వేంటి వైఫీ ఇక్కడున్నావు, ఆదిత్రి ఎక్కడా అంటున్న హర్ష మాటలకి అప్పుడు గుర్తొస్తుంది అంజలికి. అవును ఆదిత్రి ఎక్కడా అంటూ ఇక పరుగున బయటకొచ్చి చూస్తుంది. ఆమె అలా పరిగెడుతుంటే ఏమైంది అలా పరిగెడుతుంది అనుకుంటూ తన వెనకాలే వెళ్ళాడు హర్ష. ఇక గార్డెన్లో ఎక్కడా కనిపించలేదు. ఏం చేస్తున్నా వైఫీ? ఆదిత్రి ఎక్కడా అడుగుతుంటే అలా కంగారు పడతావేంటి? ఆదిత్రి నేను ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాం హబ్బీ.
మరి నువ్వెందుకు లోపలికొచ్చావు అంటున్న అంజు దగ్గర సమాధానం లేదు. అలా సైలెంట్గా ఉన్న అంజుని చూడగానే నొసలు ముడేసి చెప్పు వైఫీ అన్నాడు. అది అది తను నాకు కనిపించకపోయేసరికి ఇంట్లోకి వచ్చిందేమో అనుకుని నేను కూడా ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంట్లో కనబడిందా? లేదు. కనిపించకపోతే వెతకాలి కదా. అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? ఈసారి బేస్గా వచ్చింది అతడి వాయిస్. ఒక్కసారిగా భయం మొదలైంది అంజుకి. హర్ష లేట్ చేయకుండా ఆమె సంగతి తర్వాతైనా చూడొచ్చు అని ఫాస్ట్గా ఆదిత్రిని వెతకడంలో పడ్డాడు. గార్డెన్ మొత్తం చూశాడు, ఎక్కడా కనిపించలేదు. అది చిన్నగా ఉంటుందా గార్డెన్? ఆదిత్రి కనబడకపోయేసరికి హర్ష పిడికిలు బిగుసుకుంది. కళ్ళు ఎర్రగా మారిపోతున్నాయి కోపంతో. అతడి ఫేస్లో విసుగు, అసహనం, క్షణ క్షణం అతడిలో టెన్షన్ పెరిగిపోతోంది. ఇక్కడ అంజు కూడా ఇంకోవైపు వెతుకుతోంది, చెట్ల చాటునా గాని దాక్కుందా అని. ఇక పని వాళ్ళకి వెతకమని చెప్పగానే వాళ్ళు కూడా పాపని వెతకడం స్టార్ట్ చేశారు. ఇక మనిషో వైపు వెళ్ళి వెతుకుతున్నారు కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడ లేదు సార్ అన్నారు. అంతలో ఏదో గుర్తొచ్చిన వాడిలా వెంటనే స్విమ్మింగ్ పూల్ సైడు పరిగెత్తాడు హర్ష. వాటర్లో పడి గిలగిలా కొట్టుకుంటూ కనిపించింది అదిత్రి. ఆమెను చూడగానే ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి హర్షకి. ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా దూకి పాపని బయటకు తీశాడు. ఇక అందరూ పరుగున హర్ష దగ్గరికి వచ్చారు. అంజలి అదిత్రిని అలా చూడగానే ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్లయింది. బేబీ అంటూ కంగారుగా దగ్గరికి వస్తున్న అంజలిని బగబగా మండుతున్న కళ్ళతో భస్మం చేసేలా చూశాడు. ఆ క్షణం అతడి చూపుకు గాని శక్తి ఉంటే నిజంగా భస్మమయ్యేది అంజలి. ఇక వెంటనే పాపని పైన పడుకోబెట్టి స్టమక్ మీద ప్రెస్ చేస్తున్నాడు. మింగిన వాటర్ అన్నీ బయటకి కక్కింది అదిత్రి. ఇంట్లో నుండి పరుగున బయటకొచ్చిన శివ, హన్షి, దివి, అర్జున్ మిగతా వాళ్ళందరూ పాపని అలా చూడగానే ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. పాప స్పృహలోకి ఇంకా రాకపోవడంతో హర్షలో టెన్షన్ పెరిగిపోతోంది. వెంటనే పాపని గుండెలకి హత్తుకొని బేబీ ఓపెన్ your eyes అంటూ బుగ్గలు తట్టి లేపుతున్నాడు. పాప నుండి ఉలుకు పలుకు లేదు. ఇక వెంటనే ఆమెను తీసుకుని కార్లో హాస్పిటల్కి బయలుదేరాడు. ఇంట్లో వాళ్ళు కూడా వెనకే వెళ్లడంతో అంజలికి మాత్రం పాపకి ఏం కాకూడదు అని శతకోటి దేవుళ్ళకి మొక్కుకుంటోంది. పాప పరిస్థితి ఏమో గాని అంజు, నీ పరిస్థితి గుర్తు చేసుకుంటేనే నాకు ఒంట్లో వణుకొస్తుందే. వామ్మో, నేనుండా, నేను పారిపోతా. అసలేమైంది అంజలి? పాప స్విమ్మింగ్ పూల్లో ఎలా పడిపోయింది అంటున్న బామ్మ మాటలకి ఈ లోకంలోకి వచ్చి అది అమ్మమ్మ గారు, నేను అదిత్రి గార్డెన్లో అని జరిగింది చెప్పింది. కానీ దివి విషయం మాత్రం చెప్పలేదు. ఇక విషయం తెలుసుకున్న బామ్మ అదిత్రి గురించేమో కానీ అంజుని చూస్తే పాపం అనిపించింది. ఏం శిక్ష విధిస్తాడో.
పాపకి చీమ కుట్టినా భరించలేడు హర్ష. అలాంటిది ఏకంగా ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇప్పుడు ఏం ప్రళయం వస్తుందో అని టెన్షన్ పడుతూ ఉంది బామ్మ. పాప విషయంలో ఇంత కేర్లెస్గా ఎందుకున్నావమ్మా? అసలు నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా? వాడు నీపై చాలా కోపంగా ఉన్నాడు అంజమ్మ. ఇప్పుడు నువ్వు ఇంత నిర్లక్ష్యంగా వదిలేశావని వాడికి తెలిసింది. ఏం చేస్తాడో అని భయంగా ఉంది అని చెబుతున్న బామ్మ మాటలకి తననేమో కానీ అదిత్రి బావుండాలని కోరుకుంటుంది అంజు. మంచితనం ఉండాలి కానీ మరి అతి మంచితనం పనికిరాదు, ఎప్పటికైనా ముప్పే తెస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.